అందరికీ నమస్కారం. ఈరోజు 26 జనవరి 2025 మన భారతదేశానికి గణతంత్ర దినోత్సవ 76వ గణతంత్ర దినోత్సవం. యావత్ భారతీయ వాసులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఎందరో మహానుభావులు, వీరులు, ధీరులు, త్యాగశీలులు, త్యాగమూర్తులు తమ ప్రాణాలను పణంగా పెట్టి, తమ ప్రాణాలను అర్పించి ఎన్నో కుటుంబాలు సైతం మొత్తం ప్రాణత్యాగం చేసిన అటువంటి సందర్భం కూడా ఉన్నది. అలాంటి వారి త్యాగాల ఫలితంగా దక్కినటువంటి మన ఈ గణతంత్ర దినోత్సవం, ఈ స్వతంత్రం, మన దేశానికి వచ్చిన స్వతంత్రం, ఈరోజు మనం పూర్తి స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము గణతంత్ర దినోత్సవం రూపంలో. సో వారి త్యాగాలను, వారి బలిదానాలను గుర్తు చేసుకుంటూ మన కర్తవ్యాలను, దేశ రక్షణ, దేశ ఉన్నతి కోసం ముందు చూపుతో ఒకరికొకరికి సహకరిస్తూ దేశవాసులందరూ సుభిక్షంగా ఉండాలని, సస్యశ్యామలంగా ఉండాలని, దేశ ఉన్నతికి పాటుపడాలని, అనైతిక నేర ప్రవృత్తి కలిగిన చర్యలకు దూరంగా ఉండాలని, నేటి ఎలక్ట్రానిక్ యుగంలో ఎన్నో మార్పులు, అనుకోని ఎన్నో విధమైనటువంటి అనర్థాలు జరుగుతున్నాయి. అలాంటి వాటికి దూరంగా ఉంటూ మన భారతదేశ వాసులు ప్రపంచంలో నలుమూలలా ఎక్కడ ఉన్నా కానీ మన దేశం మీద ప్రేమతో ఉన్నారు. అలాగే ఉంటూ మన దేశోన్నతికి పాటుపడుతూ ముందుకు సాగాలని, మన భారతదేశం మూడు పూలు ఆరు కాయలుగా ఎల్లప్పుడూ సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ ఈ గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ జై హింద్. రెపరెపలాడుతున్న మూవన్నెల జెండా, మూడు రంగుల జెండా. ఈరోజు 26 జనవరి మన దేశానికి గణతంత్ర దినోత్సవము. ఈ శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఎందరో మహానుభావులు ప్రాణత్యాగాలు, బలిదానాలు చేసి తమ విలువైన సమయాన్ని దేశం కొరకు కేటాయించి పోరాడి స్వతంత్రం తీసుకొచ్చారు. అలాంటి స్వతంత్రాన్ని మనం ఎంజాయ్ చేస్తున్నాము. బట్ మన కర్తవ్యాన్ని కూడా ఎరిగి దేశం శ్రేయస్సు కొరకు మన వంతు కృషి చేస్తూ ముందుకు సాగాలని ఈ శుభ సందర్భంగా దేశ సరిహద్దుల్లో ఉన్న నాతోటి సైనికులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతూ, వారి కుటుంబాలకు కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఒకసారి అందరికీ మన దేశ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై హింద్, జై హింద్.